నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరిదా చూస్తే మీకు విషయం అనేది తెలుస్తుంది. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి కనీసం షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు విషయం ఏంటి, ఈరోజు మూల విషయం ఏంటి అంటే, శబరిమలై అయ్యప్ప స్వామి స్వామియే శరణమయ్యప్ప అని నలభై ఒక్క రోజులు దీక్ష పట్టి ఎంతో పవిత్రంగా దేశవ్యాప్తంగా స్వామివారిని నల్ల డ్రెస్సు యూనిఫామ్ వేసుకొని ఎంతో పవిత్రంగా ఇరుముడి లేకుండా సన్నిధానం స్వామివారి పద్దెనిమిది మెట్లు పడి మెట్లు అంటారు. ఈ మెట్లు ఎక్కటానికి అనుమతించరు అనేది అందరికీ తెలుసు. కానీ ఈ రోజున ఈ విషయం, ఈ రోజు విషయం చెప్పే ముందు ఇంకొక చిన్న మాట. ఇరుముడి లేకుండా కానీ శబరిమలలో అయ్యప్ప స్వామి సన్నిధానంలో తిరిగే వారిని, ఇరుముడి కట్టుకొని తిరిగే వారిని అక్కడ పోలీసులు చాలా గౌరవిస్తారు. స్వామి పాద స్వామి పాద అని అంటూ చాలా గౌరవంగా ఉంటారు. ఇరుముడి తీసిన వెంటనే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఆ స్వామికి ఇరుముడి లేని స్వాముల్ని పెద్దగా పట్టించుకోరు, వాళ్ళని పెద్దగా గౌరవించరు. ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. పద్దెనిమిది మెట్లు స్వామివారి సన్నిధానంలో ఉన్న మెట్లు ఇరుముడి లేకుండా ఎక్కడానికి వీలు లేదు. సివిలియన్స్ మెట్లు ఎక్కడానికి వీలు లేదు. అవి ఆ పద్దెనిమిది మెట్లు అనేవి ఎంతో పవిత్రమైనవి అని శరణఘోషతో స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం అంటూ స్వా శరణాలు చెబుతూ శరణఘోష చెబుతూ స్వామి శరణమయ్యప్ప అని కూరు శరణం తీసి ఆ మెట్లు ఎక్కి తమ పవిత్రమయంగా వా భావించిన తమ ఇరుముడిని దాల్చి ఆ సన్నిధానం స్వామికి ఆ మెట్లు మీద ఎక్కి వారి యాత్ర అప్పుడు గాని పరిపూర్ణమైనట్టుగా భావిస్తారు. ఆ సన్నిధానం నుండి ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కినప్పుడే వారి యాత్ర స్వామికి ఆ ఇరుముడి చూపించినప్పుడే వారి యాత్ర పరిపూర్ణమైందంట. అయితే ఇక్కడ ఈ సంవత్సరం ఒక అపశృతి జరిగింది. ఏంటంటే ఇరవై మూడు మంది పోలీసులు ఇరవై మూడు మంది పోలీసులు ఎటువంటి ఇరుముడులు లేకుండా ఫోటోషూట్ పెట్టారు. ఆ ఫోటోషూట్ కూడా స్వామివారికి ఎవరైనా ఎదురు ముఖాన్ని చూపిస్తారు కానీ వెనక భాగం చూపిస్తూ నుంచోరు, ఎక్కరు. అసలు ఆ మెట్లు ఎక్కడానికి ఎవరికి అర్హత లేదు. పడిమెట్ల పూజ అంటారు కూడా, ఆ సమయంలో కూడా వెనక భాగం నుండి ఎక్కరు. అక్కడ సాక్షాత్తు ఆ గురుస్వాములు, అక్కడ ఉన్న పూజారులు కూడా వెనక భాగం నుండి ఎక్కరు. దిగేటప్పుడు పక్క నుండి వచ్చి దిగి ఎక్కేటప్పుడు మాత్రమే ఆ పద్దెనిమిది మెట్లు వాడతారు. అక్కడ ఉన్న పూజారులకు మాత్రమే ఇరుముడి లేకుండా ఎక్కే అధికారము, హక్కు, అర్హత ఉంటుంది. ఇరుముడి లేకుండా ఎటువంటి స్వామి మాల వేసుకున్న వారు కూడా ఆ మెట్లు ఎక్కడానికి అర్హులు కాదు. అట్లాంటిది అక్కడ పోలీసులు ఆ స్వామి వారిని అవమానించినట్టుగా ఆ ఆ నిత్య నిర్మల స్వామిని, శరణ శరణఘోష ప్రియుణ్ణి, అయ్యప్ప స్వామిని మెట్లుని గాని ఆ దేవస్థానం ఒక నియమ నిబంధనలను అవమానించినట్టుగా భావించి అక్కడ క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అని అక్కడ డీజీపీ శ్రీ సహితం వారిపై ఆగ్రహించి వాళ్ళని వెంటనే వెనక్కి రమ్మని అక్కడ చే ఎవరైతే ఇరవై మూడు మంది మెట్లు ఎక్కారో, ఫోటోషూట్ కోసం పద్దెనిమిది మెట్లు ఎక్కారో పడి మెట్లు, వాళ్ళందరినీ వెనక్కి పిలిచి వాళ్ళ పైన తక్షణమే క్రమశిక్ష చర్య తీసుకోవాలి అని భావిస్తున్నారు. వీళ్ళని వీలైతే సస్పెండ్ కూడా చెయ్యాలి అని. ఇదంతా బాగానే ఉందండి. విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు స్వామివారిని ఈ విధంగా అవమానించడం ఎంతవరకు సబబు, వెనక భాగం చూపించడం అనేది అక్కడ ఉన్న అక్కడ ఆగమ శాస్త్రానికి కానీ అక్కడ ఉన్న రూల్స్ కానీ విరుద్ధంగా ఇరవై మూడు మంది పోలీసులు కేవలం తమ సంతోషం కోసం, తమ ఆనందం కోసం ఫోటోషూట్ పెట్టుకోవడం అది సబబు కాదు. తక్షణమే వారిపై చర్య తీసుకోవాలని హైకోర్టు కూడా, కేరళ హైకోర్టు కూడా వారిని శిక్షించాలి, వారిని శిక్షా శిక్షార్హులే. ఆ ఇరవై మూడు మందిని అవసరమైతే సస్పెండ్ చేస్తాము, వాళ్ళ పైన సరి అయిన చర్య తీసుకోకపోతే డీజీపీ వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళని విధుల్లో నుండి తొలగిస్తాము, లేకపోతే వాళ్ళని అయ్యప్ప సన్నిధానంలో ఎప్పుడు కూడా వాళ్ళు అడుగు పెట్టడానికి వీల్లేదు అని హైకోర్టు గట్టిగా ఆర్గనైజ్ చేసి రూల్ రూల్ పాస్ చేసినట్టుగా ఇంకా అయితే జడ్జిమెంట్ మాత్రం ఇంకా రాలేదు. ఇది చాలా అగౌరవం, అపశృతి. అక్కడ మీకు తెలుసో లేదో కొన్ని గుండుగుల్లో ధనం పోసి ఉంటుంది. వెళ్ళిన భక్తులు డబ్బులు అక్కడ హుండీలో వేస్తారు. హుండీ అంటే ఒక బౌల్ లాగా ఉంటుంది, ఆ బౌల్లో వేసి వెళ్ళిపోతారు. స్త్రీలు రావటానికి వీల్లేదు. వయో పరిమితి లేని స్త్రీలు, వయసుకు వచ్చిన స్త్రీలు అక్కడ రావటానికి వీల్లేదు. పుష్పావతి అంటే వయసు కంటే పుష్పావతి అయిన స్త్రీలు ఎవరూ రావటానికి వీల్లేదు. అంతేకాకుండా వాళ్ళకు ఋతుస్రావణాలు ఆగిపోతేనే స్త్రీలు అక్కడికి స్వామివారి సన్నిధానానికి చేరే అర్హత ఉంటుంది అని గొప్ప నిబంధనలతో ఉన్న సన్నిధానంలో ఈ రోజున ఈ అపశృతి జరిగిన దానికి కారణం ఉన్న వ్యక్తులని ఇమ్మీడియట్లీగా వితౌట్ ఎనీ కండిషన్ వాళ్ళని ఇమ్మీడియట్లీగా సస్పెండ్ చేయాలి లే అని చెప్పి డీజీపీ స్వయంగా చెప్పారు. కాబట్టి మీ విలువైన అభిప్రాయాలు, స్వాముల్ని గౌరవించడం మన సాంప్రదాయం, మా స్వామిని గౌరవించడం అంతకంటా మనకు సాంప్రదాయం. కాబట్టి ఇలాంటి జరిగిన వీళ్ళ పైన ఎలాంటి క్రమశిక్షణలు తీసుకోవాలి అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. పది మందికి షేర్ చేస్తే మీకు ఈ వార్త పది మందికి తెలిసిన వారు అవుతారు. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన న్యూ మంచి మంచి వార్తలు, వేరు వేరు పెట్టిన వార్తలు మీకు తెలుస్తుంది. బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఏ ఏ పద్దాక సబ్స్క్రైబ్ చేసుకోకర్లే, ఒకసారి చేసుకుంటే మీకు అన్ని వార్తలు మా వార్తలను వస్తాయి. Thank you for watching our our channel, your channel. స్వామి ఏ శరణం అయ్యప్ప.